నందిని ఊహించిన విధంగానే సీతాకాంత్ నందిని ఇంటికి వెళ్తాడు. సీతాకాంత్ని చూడగానే ఒక్కసారిగా నందినికి ఆనందం అంతా ఇంత కాదు, కాళ్ళు చేతులు కూడా ఆడవు. అంతగా సంబరపడిపోతుంది సీతను చూస్తూ. నా సీత నా కోసం వస్తున్నాడు హారిక, చూడు అసలు నాకు మాటలే రావడం లేదు హారిక అంటూ ఎంత సంతోషపడిపోతుందో సీతను అలానే చూస్తూ ఉంటుంది. కానీ సీతాకాంత్ కూడా లోపలికి వెళ్తాడు. రా సీత, ఎందుకు పరాయి వాడిలాగా ఉన్నావు, రా, నేనేమైనా పరాయి వ్యక్తినా, రా అంటూ సీతని దగ్గరికి తీసుకొని కూర్చో అంటూ కూర్చొని పెడుతుంది. తన పక్కనే కూర్చుంటుంది, తననే చూస్తూ ఉంటుంది. సీతకేమో చాలా మొహమాటంగా ఉంటుంది. కానీ నందిని తన ఆనందం, తన ఇష్టం, ప్రేమ అంతా ఒక్కసారిగా కురిపించేస్తూ ఉంటుంది. రామలక్ష్మి ఓవైపు ఎక్కడికి వెళ్ళాడినా కనీసం నాకు కూడా చెప్పకుండా వెళ్ళాడే, అంత అర్జెంట్ పనా, ఏమై ఉంటుంది, ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదే అంటూ చాలా కంగారు పడుతూ ఉంటుంది. సీతాకాంత్ విషయంలో ఎన్నో కలలు కంటూ ఉంటుంది రామలక్ష్మి ఇంట్లో. సీతాకాంత్ మీద అంతలా ప్రేమ పెంచుకున్న రామలక్ష్మికి అలాగే నందినికి మధ్య ఎలాంటి ట్విస్టులు ఉండబోతున్నాయో అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.